ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ భైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా ఒక చిన్న మాట ఏమిటంటే, మొన్న 23వ తారీఖుని చాలా భారీ కార్యక్రమం కాళభైరవ జయంతిని మనం ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే వరుస ప్రభావం తుఫాను కారణంగా ఆ రోజు మనం బహిరంగ ప్లేస్లో జరుపుకోలేకపోయాం. కాస్త స్వామివారికి పీఠంలోనే జరిపించాం. అయితే ఈ వేడుకలను 7వ తేదీ జనవరి 7వ తేదీన మంగళవారం అష్టమి జరిపించాలనేటువంటి సంకల్పం చేశాం. మరలా శ్రీకాళహస్తి శృంగేరి పీఠం వీరందరూ కూడా పండితులు రావటం, ఆ రోజు చాలా భారీగా జరపాలనేటువంటి ఒక సంకల్పం, అందరూ కూడా పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం జరిపించాలనేటువంటి ఒక ఆలోచనతో, అందరికీ ఆ భైరవుని అనుగ్రహం ఉండాలనేటువంటి సంకల్పంతో మనం ముందుకు వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఏమిటంటే, ఆ రోజు మనం ప్రత్యేకంగా కొంతమంది మహాకాళభైరవ యంత్రం అంటే మొన్న 23వ తేదీన అయిపోయి ఉంటే ఈ అవకాశం మరలా మీకు వచ్చి ఉండేది కాదు. ఈ యంత్రం చేత్తో లిఖించింది, ప్యూర్ కాపర్, చాలా దళసరైనటువంటి ఈ యంత్రం అందించేటువంటి ఏర్పాటు ఆ రోజు ఉంటుంది. అలాగే దీనితో పాటు ఒక కరుంగలి మాల కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం కూడా చేశాం. మొన్న అవకాశం ఉపయోగించుకోలేని వారు ఎవరైనా ఉంటే ఆ రోజు మీరు తప్పకుండా ముందుగానే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. గోత్రనామాలు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే ఆ వివరాలు కూడా మీరు తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఇవి పోస్టల్ ద్వారా ప్రసాదంతో పాటు అందించడం జరుగుతుంది పరోక్షంగా పాల్గొనే వారికి. అలాగే ఆ రోజు భక్తులందరికీ కూడా చక్కగా అన్నప్రసాద సేవ మనం ముందుగా గోసేవతో ప్రారంభిస్తాం, గోమాతను ప్రార్థించి. ఎందుకంటే మన పీఠంలోనే గోమాతలు వచ్చేసి ఉన్నాయి. మనం చక్కగా గోమాతలను ఇక్కడే ప్రార్థించుకోవచ్చు, వారిని పూజించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వేడుకల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందరూ పొందాలని, మీ ఈతి బాధలు, మీకున్నటువంటి కష్టాలు, అలాగే ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అలాగే కింద ఇచ్చేటువంటి నెంబర్కి, స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సప్ చేసినట్లయితే దీనికి సంబంధించి వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే ఈ ప్రోగ్రాం అంతా కూడా యూట్యూబ్ లైవ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ మీ ఇంటి దగ్గర నుంచే హ్యాపీగా తిలకించవచ్చు. స్వామివారి అభిషేకం కనులారా చూడవచ్చు. స్వామివారికి అత్యంత వైభవంగా అభిషేకం, అలాగే అలంకరణ, అర్చన, అలాగే పాశుపత రుద్రహోమం, ఇవన్నీ మీరు లైవ్ ద్వారా మీరు ఇంటి దగ్గర నుంచి తిలకించవచ్చు. తప్పకుండా స్వామివారి ఆశీస్సులన్నీ కూడా మీకు ఉంటాయని భావిస్తూ 2025 ఆంగ్ల నామ సంవత్సరానికి స్వాగతం. నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలి. అలాగే 2025లో మంచి ఫలితాలు కూడా రావాలంటే నేను చెప్పినట్లు ఈ కాలభైరవ ఈ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనండి, ఈ రుద్రహోమంలో పాల్గొనండి. తప్పకుండా భైరవుని యొక్క ఆశీస్సులు 2025 మీకు తప్పక కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఆయన ఇస్తాడు. ఆయన దీవెనలు అందరూ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మాట ఏమిటంటే, మనకి సంక్రాంతి పండగ వచ్చేస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సంక్రాంతి సంబరాలు ఆనందంగా హాయిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు మన వీడియోలో లైక్ చేశారనుకోండి, మీకే ఒక భైరవ ఆశీస్సులు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఇతరులకి మన ఛానల్ తెలిసేలాగా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Simha Rasi జనవరి 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. సప్తమ స్థానంలో శని శుక్రుడు సంచారం వలన ఈ Simha Rasi వారికి మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే సప్తమంలో శని శుక్రుడు కూడా సంచరిస్తారో కొద్దిగా ఈ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఫ్యామిలీ పరమైన డిస్టర్బెన్సెస్ కావచ్చు, కొద్దిగా స్నేహితుల వల్ల దెబ్బతింటం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఏదైనా మహిళల వలన కూడా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఏదైనా ఒక పని మీరు పూర్తి చేయాలంటే తప్పకుండా మీకు కావలసిన వారి సహకారం కానీ, బంధువర్గం, తల్లిదండ్రుల సహకారం కూడా, అన్నదమ్ముల సహకారం అవసరమవుతాయి. అలాగే ఈ రాశి వారికి కొద్దిగా ఫైనాన్షియల్గా ఫేవరబుల్గా ఉంది. మీరు రావాల్సినటువంటి పైకి మీద ఉంటే మీకు అది సడన్గా అందేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే ఒక డిసిప్లైన్ అనేది మీలో ఉండటం, అది మీ పక్క వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి, డిసిప్లిన్గా ఉండాలి అనేటువంటి ఆలోచన అయితే వస్తుంది. అలాగే కొన్ని విషయాల్లో మీ యొక్క ఎనిమీస్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వారిని కాస్త తెలివిగా పక్కకు జరిపి మీ పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక విలాసాలకైతే ఎక్కువగా ప్రాధాన్యత కనిపిస్తూ ఉంది, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క ఎవరైతే సిబ్లింగ్స్ అంటే సహోదర వర్గం ఉన్నారో వారికి మాత్రం ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే రుణ ప్రయత్నాలు చేసేవారికి అవి ఫలించే ఛాన్సెస్ అయితే తక్కువగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు కొంత సానుకూలంగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగం పెంచడం అవసరమని గ్రహించే అవకాశం ఉంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులైతే అవకాశాల కోసం బాగా శ్రమించాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి నమ్మి మాత్రం మాట ఇవ్వద్దు. మీ తెర వెనక మీకు తెలియకుండా రాజకీయాలు మీ మీద నడుస్తూ ఉంటాయి, జాగ్రత్త. ఎవరినైనా అంటే పైన ఏదో చేసేస్తూ ఉంటారు, ఆ మాట పట్టుకొని అక్కడ మీరు మాట ఇస్తే ఇబ్బంది పడతారు. ఉద్యోగస్తులకైతే మీ కింద పనిచేసే వారితో కాస్త నెమ్మదిగా మంచిగా మెలగాల్సి ఉంటుంది. భవిష్యత్తులో వారి అవసరాలు కూడా మీరు తీర్చాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులైతే మీ కింద పనిచేసే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కింద వారనే కాదు, వారితో కూడా మీకు కొన్ని అవసరాలు ఉంటాయి. ఈ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ పై అధికారుల మెప్పు కోసం కూడా చాలా ప్రయత్నాలు చేసే సూచనలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగానే ఉంది. మీ వ్యాపారాలను ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి నిరంతరం అయితే కృషి చేస్తారు. ఆర్థిక లావాదేవీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే వ్యాపారపరంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం అన్ని విధాలుగా ఆలోచించుకోవాలి. అలాగే మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకోవాలి. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి అయితే పర్వాలేదు. షేర్ మార్కెట్కి దూరంగా ఉంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. చిరు వ్యాపారస్తులకైతే కాస్త శ్రమపడాలి, తప్పకుండా లాభాలు వస్తాయి. కళారంగంలో వారికి టీవీ, సినీ, ఇతర స్టేజ్ కళాకారులకు కూడా కొద్దిగా నెమ్మదిగా అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకైతే మీ ఆలోచనలు పక్కదావ పెట్టడం, దీనివలన చదువు మీద అశ్రద్ధ, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాస్త చదువు మీద ఫోకస్ పెడితే అంతా బాగానే ఉంటుంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. అనవసర విషయాల కోసం ఎక్కువగా ఆలోచించడం, మానసిక ఒత్తిడిని పెంచుకోవటం, ఆ సైకోసమాటిక్ డిజార్డర్సే నిజమైన డిసీజెస్గా మారిపోయే ప్రమాదం ఉంది. ప్రేమికులకైతే అనుకూలంగా ఉంది. మీ మధ్య అండర్స్టాండింగ్స్ అనేవి బాగుంటాయి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 1, 4, 8, 12, 6, 7, 14. కొంత నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. భార్గవాయ విద్మహి దానవాచ్యుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. భార్గవాయ విద్మహి దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రం ఉదయం సాయంత్రం 18 సార్లు చదవండి, అంతా సానుకూలంగా ఉంటుంది. అలాగే మరి బలిష్ట దైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు చదువుకుంటే స్వామివారు మీకు ఒక కవచంలా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.